జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! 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 జోహార్ అంబేద్కర్! కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! అమర్ రహే, అమర్ రహే! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజ్యాంగ రచయిత, మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే స్వేచ్ఛ వాయువులతో భారత రాజ్యాంగం వర్ధిల్లుతా ఉందో, ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటా ఉందో, అటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం భారత రాజ్యాంగ దాదాసాహెబ్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో ప్రజలను అణిచివేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మీరు ఎన్ని రాజ్యాంగాలు అవలంబించినా చివరికి దాదాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం మాత్రమే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మన్నన పొందుతాదనే విషయం కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఏదేమైనప్పటికీ మళ్ళీ రాజ్యాంగ విలువలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరి తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వర్ధంతి నివాళులు అర్పిస్తున్నాం.
నేడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల సమక్షంలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడానికి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి మన మక్బూలన్న ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ఈ వర్ధంతి జరుపుకోవడానికి చాలా సంతోషము. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్, ఈ రాజ్యాంగం రాసిన వ్యక్తి అంబేద్కర్ కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ రాజ్యాంగాన్ని అమలు చేసి ఉండడం వల్లనే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయా బాగున్నారనేది ఒక ఇది. కాబట్టి జోహార్ అంబేద్కర్.
జోహార్ అంబేద్కర్.